వాళ్ళ శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి ఇచ్చిన ప్రకటనను చూసి అవగాహన చేసుకోవాలి. నూతనంగా ప్రభుత్వం ఎన్నికైంది, వారం రోజులైంది. వారం రోజులకే 10 సంవత్సరాలు పరిపాలించిన ఆయన ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. నన్ను అడిగే ముందు మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమేమి అమలైనాయి, ఏమేమి కాలేదో చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నాను. మా ప్రభుత్వం తప్పకుండా ఇచ్చిన హామీలు ఇప్పటికే అమలవుతూ ఉన్నాయి. రైతు భరోసా కూడా అకౌంట్లో పడుతూ ఉంది. మిగతా కార్యక్రమాలన్నీ కూడా కాలపరిమితిలో 100 రోజుల సమయం నిర్ణయించిన దాని ప్రకారంగా జరుగుతాయి. సుధీర్ రెడ్డి గారు చెప్పిండ్రు, 6 నెలల దాకా కనీసం మనం ఈ ప్రభుత్వం మీద విమర్శ చేయొద్దని. అదన్నా కనీసం కోడ్ చేసుకో, లేదా మీ అనుమతితో మీ ప్రకటన చూసిన తర్వాత, మీ చిట్చాట్ చూసిన తర్వాత కడియం శ్రీహరి గారితో కూడా మీరే మాట్లాడుతున్నారని అనిపిస్తూ ఉన్నది. లేకపోతే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయకముందే కడియం శ్రీహరి గారు అంటా ఉన్నారు, ఈ ప్రభుత్వం ఉండదు, కూలిపోతుందని. ప్రజాస్వామ్యంగా ఎన్నికై 65 మంది శాసనసభ్యులతో ఉన్న ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం జరుగుతున్నట్టే కదా. మీరు అధికారం లేకపోతే బతకరన్నట్టే కదా. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం ప్రజాస్వామ్యంలో. వాళ్ళకు అందరినీ కోరుతా ఉన్నా, మాకు ప్రజలు మార్పు కోరుకొని మాకు అవకాశం ఇచ్చారు. 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు, మేము ఇచ్చిన హామీలు అమలైతే ప్రజలు మళ్ళీ మమ్మల్ని అధికారంలో తెస్తారు. లేకపోతే ప్రతిపక్షంగా మీరు సమర్థవంతంగా ఎదుర్కోగలిగితే ప్రజలు ఎవరికైనా అవకాశం ఇస్తారు. కానీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే అటువంటి అంశాలు మాట్లాడడము, హామీల గురించి ఇంకా పిల్ల పుట్టక ముందే కుళ్ళ గుట్టించినట్టు మాట్లాడేటువంటి అజ్ఞానంగా మారకండి. మీ పట్ల 10 సంవత్సరాలుగా ఒక విధమైనటువంటి పరిపాలన ఏం జరిగిందో చెప్తే మొత్తం బట్టబయలు అవుతుంది. ఇప్పటికి 2 డిపార్ట్మెంట్స్ లెక్క చూస్తేనే కళ్ళు బయర్లు కమ్ముతా ఉన్నాయి మొత్తం వ్యవస్థలో. విద్యుత్ శాఖ 85,000 కోట్ల అప్పు ఉంది, సివిల్ సప్లై శాఖ 56,000 కోట్ల అప్పు ఉంది. మిగతా శాఖలను కూడా శ్వేతపత్రాలు విడుదల చేయమని చెప్పినాం. వాటి పట్ల ముందే భయపడి తెలిసి ఈ కార్యక్రమాలు జరిగాయని చెప్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్కు సమర్థవంతమైన పరిపాలన అందించగలిగే శక్తి ఉంది. కాంగ్రెస్ అంటే పరిపాలన దక్షత గల నాయకత్వం, మార్గదర్శకత్వం, సలహాలు. మాకేమైనా ఇబ్బంది అయితే పాత్రికేయులు, ప్రతిపక్షాలు, ప్రజలు, ప్రజా సంఘాలు అందరి సలహా తీసుకుంటాం. అందరి సంప్రదింపుల ద్వారా భవిష్యత్ కార్యాచరణ తీసుకుంటాం. మీలాగా మొనోపలి ప్రగతి భవన్ ఆదేశాలు తప్ప ప్రగతి భవన్ వినేటువంటి ఆలోచనలు లేని విధంగా పరిపాలన మాది ఉండదు. ఇప్పటికే కంచెలు బద్దలు కొట్టి ప్రజలకు వేదికగా ప్రజలకు అందరికీ వచ్చి వాళ్ళ అంశాలు చెప్పుకునేటువంటి విధంగా మా వ్యవస్థ ప్రారంభమైంది. అదే మైండ్ సెట్ అన్ని 33 జిల్లాల లోపల ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ప్రజల దగ్గరికి వెళ్ళి, అది ప్రజా వాణి కావచ్చు, ఇంకోటి కారు కావచ్చు, ప్రజలకు సంబంధించి అందుబాటులో ఉండాలని సందర్భంగా కోరుకుంటాను.
అంటే ఇప్పటికీ రబీ సీజన్ ఆరంభమైంది, ఇంకా రైతు భరోసా ఇవ్వలేదు.
స్టార్ట్ అయింది. ఎస్ఎంఎస్ వస్తానే చూడండి, ఆల్రెడీ స్టార్ట్ అయింది ప్రాసెస్.
ఇప్పుడు
కూడా స్కామ్లుగా మార్చుకున్నారని హరీష్ రావు అంటుండు.
ఏది
కాంగ్రెస్ మేము తలుచుకుంటే కాంగ్రెస్ వాళ్ళు జైలు పోయేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు హరీష్ రావు.
అరే ఎందుకు పంపలే? చేత కాలేదా? చేత కాలేదా?
కొంచెం సైడ్.
చట్టం తన పని తను చేసుకోవద్దు అంతే తప్ప నువ్వు జైలుకు పంపుతా అని, కవిత గారు జైలుకు పంపుతా అని అని ఏమైంది? బండి సంజయ్ పరిస్థితి. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, మేము ఎవరు జైలుకు పంపుతూ ఉండలేము. ఎక్కడ అవినీతి జరిగితే అక్కడ చట్టం తన పని తాను చేసుకోపోతుంది.
అంటే అస్థిరపరిచే కుట్రలు జరిగినప్పుడు మీరేమన్నా అడుగులు వేసే అవకాశం ఉంటుందా మీ నుంచి?
మాకేం దాంతో ఫరక పడుతుందని కాదు, అట్లా మాట్లాడుతుంటే వాళ్ళ అవగాహన శక్తి, ప్రజాస్వామ్యం మీద విశ్వాసము, 10 సంవత్సరాలు పరిపాలిస్తే వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ నీతి ప్రజలకు చెప్పే ప్రయత్నం తప్ప ఇదంతా ప్రజాస్వామ్యమే కదా. ప్రజాస్వామ్యంలో ప్రజల దగ్గరికే చెప్పాలి కదా. వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు, ప్రజలు గమనించారు అని చెప్తున్నాను. ఈసారి కాంగ్రెస్ని ముట్టుకుంటే మాడి మసి చేస్తారు.
అంటే ఒకటి ప్రభాకర్, మీరు అప్పుల గురించి చాలాసార్లు మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని అప్పులు ఉన్నప్పటికీ ఎంత పెద్ద ఎందుకోసం మీరు హామీలు ఇచ్చారు?
దానికి నేను చెప్తున్నా కదా, అప్పులు ఉండడం అనేటువంటిది ప్రజల ముందు చెప్పే బాధ్యత. అప్పులకు మేము ఇచ్చిన హామీలకు అమలుకు సంబంధం లేదు. అప్పులు ఉన్నాయని చెప్పి మేము ఇచ్చిన హామీలు ఇవాళ మహిళలకు బస్ ప్రయాణం ఆగుతుందా? 10 లక్షల ఆరోగ్యశ్రీ కార్యక్రమం అవుతుందా? రైతు బంధు అవుతుందా? మాకు 100 రోజుల సమయం ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, చేయి ఇస్తాం, అన్ని కార్యక్రమాలు చేస్తాం, బరాబర్ చేస్తాం.
ఇప్పుడు బస్సు ప్రయాణం అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు. వాళ్ళకి ఏమైనా ప్రత్యామ్నాయాన్ని చూపెట్టే అవకాశం?
తప్పకుండా ఇది 15 రోజులకు ఒకసారి సమీక్షిస్తామని చెప్పుకున్నాం. ఒక ప్రారంభం ఇచ్చినాడు. మేము ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం, కొత్తగా సడన్గా తెచ్చిన స్కీమ్ కాదు ఇది. ఆటో కార్మికులకు సంబంధించి నిన్న కూడా రిప్రజెంటేషన్ వచ్చింది. తప్పకుండా వాళ్ళకు సంబంధించిన ఉపాధికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, అంటే ఇప్పుడు ఫస్ట్ కొంచెం సెటప్ అయ్యేదాకా అట్లా ఉంటారు, దాని తదుపరి ఎవరి వ్యవహారం వాళ్ళకు జరుగుతుంది. వాళ్ళకి సంబంధించి కూడా ఏ విధంగా వాళ్ళకు నష్టం జరగకుండా చూడాలనేది ప్రభుత్వం బాధ్యత. మేము వాళ్ళను ఉపాధి అవకాశాల కొరకే, ఉపాధి లేక వాళ్ళు ఆటోలు నడుపుకుంటారు, అట్లాంటి వాళ్ళకి నష్టం జరిగే పని మేము చేస్తుంది చేస్తాం, చేసే ఆలోచనే లేదు. వాళ్ళకు కూడా తప్పకుండా మా బాధ్యతగా మేము పనిచేస్తాం.
ముఖ్యంగా పార్లమెంట్ మీద నిన్న అటాక్ జరిగింది కదా, దానిపైన ఏమైనా స్పందిస్తారా?
పార్లమెంటు మీద దాడి అనేటువంటిది భారతీయ జనతా పార్టీ జవాబు చెప్పాలి. ఎందుకంటే ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళంతా కూడా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుని లేఖ మీద వచ్చారు. ఎవరికైనా సిఫారసు చేస్తే పార్లమెంట్ మెంబర్లకు స్వీయ రెస్పెక్ట్, అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అక్కడ చెక్ చేయరు. వాళ్ళు రాసి ఇచ్చిన వాళ్ళకు పాసలు ఇస్తారు. పార్లమెంట్ ప్రొసీడింగ్స్ ఎంపీ అంటే చాలా గౌరవిస్తారు. ఆనాడు పెప్పర్ స్ప్రే కొట్టి మొత్తం పార్లమెంటు వ్యవస్థను అవమానపరిచినట్టే ఈరోజు కూడా పాస్ ఇచ్చేటప్పుడు చెకింగ్ ఏమవుతుందో అర్థం కాలే. వాళ్ళు అవి తీసుకొని అసలు పేపర్ కూడా తేనియరు. విజిటర్స్లా నోట్లు కానీ పేపర్లు కూడా పైకే వేయచ్చు అని చెప్పి చిల్లర కాయిన అంటే ఏం పెన్నుతో పాటు ఏం తీసుకోపోనియరు. అటువంటిది వాళ్ళు టియర్ గ్యాస్ తీసుకొచ్చారు అంటే ఇది పూర్తిగా నేను ఒక మాజీ పార్లమెంటు సభ్యుడిగా చెప్తాను, పార్లమెంటు వ్యవహారాల మంత్రి రాజీనామా చేయాలి. దీని మీద ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో ప్రకటించాలి. ఇది ఎవరి అసమర్థత, ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? ఇది పార్లమెంట్లో రక్షణ లేనప్పుడు ఆనాడు జరిగిందంటే, ఆనాడు దాడి జరిగిందంటే ఆనాడు పార్లమెంట్ ఇంత సేఫ్టీ లేదు, అంత పెద్ద రక్షణ కవచాలు లేవు. ఇలా నూతన పార్లమెంటు కట్టి నూతన పార్లమెంట్లో వాళ్ళు దునుకుతుంటే కూడా ఈ పార్లమెంటు యొక్క రేపు పొద్దున ఎట్లా పార్లమెంటు సభ్యుల యొక్క రక్షణ? ఇది పూర్తిగా గట్టిగా ఖండిస్తాను. ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో జవాబు చెప్పాలి ఈ దేశానికి.
ఇక్కడ అసెంబ్లీలో కూడా ఏమైనా భద్రత ఏర్పాటు చేస్తారా?
అసెంబ్లీ దానికి అక్కడికి ఇక్కడ ఇదంతా గ్లాస్ సెక్యూరిటీ అయినా తప్పకుండా మరి స్పీకర్ గారు ఇవాళ ఎన్నికవుతా ఉన్నారు. స్పీకర్ గారికి సంబంధించి ముందుగానే ఈరోజు లాంఛనంగా నిన్న నామినేషన్ అయింది. ఇవాళ వారు బాధ్యతలు తీసుకోబోతున్నారు. వారికి కూడా.